ఎటువంటి ఫంక్షన్ కైనా ఆర్డర్ చేయండి. 8919763872 www.sanatanjal.in.
కార్తీక మాసం ఏంటి దీనికి ఎంత అంటే ఇక్కడ ఈ మాసంలో చేసే దానాలకి లేదంటే హోమాలకి రెట్టింపు ఫలితం వస్తుంది అంటున్నారు కదా, ఏంటి ఆ ప్రాముఖ్యత, ఎందుకలా?
కార్తీక మాసం అనేది పుణ్యకాలం అన్నమాట.
ఓకే.
ఉత్తరాయణం దక్షిణాయనం అన్నది. ఉత్తరాయణ పుణ్యకాలంలో దేవతా ప్రతిష్టలు అటువంటివి చేస్తాము. దక్షిణాయన పుణ్యకాలంలో ఇలాంటి పూజాధికాలు అవి చేసుకుంటాం అన్నమాట. అందులో ఇది శరదృతువు. శరదృతువు వచ్చేసరికి అందరికీ ఆరోగ్య భంగం జరుగుతుంది.
ఓకే.
శరదృతువులో ఎక్కువ ఆరోగ్య భంగం జరుగుతాయి.
అచ్చా అచ్చా.
అందుకు ప్రజావాళ్ళు కొంచెం నియమాలు పాటించాలన్నమాట. ఇది చలికాలం.
ఓకే.
ఈ చలికాలం ఇప్పుడైతే మనకి ఎలక్ట్రిసిటీ అది వచ్చి హీటర్స్ అవి పెట్టుకుంటున్నాము. పూర్వకాలంలో ఇటువంటివి లేవు.
లేవు. అవును.
ఆ సమయంలో చలికి జడిసి ప్రజలు బయటికి రాకుండా ఉండిపోవటం, అటువంటి జరగడం వల్ల వారు అనారోగ్యం పాలవుతారు. అనారోగ్యం పాలవకుండా వారికి ఈ రకమైన స్నానం, దీపం, పూజ, హోమం, దానం అటువంటి ప్రత్యేకించి ప్రతిపాదించారు. దాని ప్రకారం చేసుకుంటే వారికి అందరికీ మంచి జరుగుతుందని ఈ రకమైన.
ఓకే. ఈ మాసంలో శివకేశవుల్ని పూజించాలనేది చెప్తుంటారు. అసలు శివకేశవుల్లో మాలాంటి వాళ్ళు సామాన్యులు ఎవరిని పూజించాలి అసలు? అసలు శివకేశవుల అభేదం గురించి మాకు కొంచెం ఏంటి అసలు?
శివకేశవులకి భేదం లేదు, అవి భేదం ఉంది కూడా, రెండు ఉంటాయి.
అదే అంటున్నా.
సృష్టి స్థితి లయకారకులు ముగ్గురికి మూడు డిపార్ట్మెంట్స్ ఇచ్చారు.
ఎస్.
బ్రహ్మ సృష్టి చేస్తే, విష్ణువు పోషిస్తే, శివుడు లయం చేస్తాడు.
శివుడు లయం చేస్తాడు.
శివుడు లయం చేస్తున్నాడంటే అందరూ ఏమనుకుంటారంటే అదేదో చెడు అనుకుంటారు. నీ కష్టాలన్నీ పోగొట్టేవాడు శివుడు అన్నమాట.
ఓకే.
నీకు జన్మనిచ్చి భూమి మీదకి పంపించేసేవాడు బ్రహ్మ, అక్కడితో ఆయన డ్యూటీ అయిపోయింది. ఈ మనల్ని పోషించేవాడు విష్ణువు.
అవును.
ఈ మూడు పూట్ల భోజనం దొరుకుతుందా లేదా జీవులకి అన్నిటికీ జీవరాశి అంతటికీ భోజనాన్ని ఇచ్చేవాడు విష్ణువు. ఈ వీరేరైనా బాధల్లోనూ వాటిలోనూ పడిపోతే ఆ బాధల నుంచి విముక్తి కలిగించేవాడు అన్నమాట శివుడు అన్నమాట.
అచ్చా అచ్చా అచ్చా.
లయం చేసాడంటే ఈ బాధలు ఇంతటితో తీరిపోతాయి అన్నమాట. జన్మరాహిత్యం, మోక్షం కోరుకుంటూ ఉంటారు. అట్లాంటి మోక్షాన్ని ఇచ్చేవాడు శివుడు అన్నమాట. కోరికలను లేకుండా చేసేవాడు, కోరికలను తీర్చేవాడు కూడా ఆయన అన్నమాట. అందుకు ఎక్కువ చేస్తారు. మనకి ఇక్కడ ఈ తెలుగు నేలలో ఎక్కువ శివుడికి భక్తులు ఎక్కువ కనుక కార్తీక మాసంలో ఎక్కువ శివ పూజలు చేస్తారు. కార్తీక మాసంలో శివుడు కేశవుడు ఇద్దరికి పూజలు చేయొచ్చు. శివకేశవులకే కాదు, కార్తీక మాసంలో ఏ రోజు ఎవరికి పూజలు చేసుకోవాలంటే మంచిదనేది కూడా ఉందన్నమాట. అది కూడా ఉంది. కార్తీక మాసంలో ఆదివారం నాడు సూర్యుడిని ఆరాధిస్తే ఆరోగ్యం సిద్ధిస్తుంది.
అచ్చా.
శివాలయంలో ఆదివారం నాడు అభిషేకం చేయించుకుంటే సూర్యుడి అనుగ్రహం కలిగి అభిషేకం, సూర్యుని ఆరాధన, సూర్యుడి పూజ శివాలయంలో చేసుకుంటే, సూర్యుడి పూజ శివాలయంలో చేస్తే వారికి ఆరోగ్యం సిద్ధిస్తుంది.
అంటే నవగ్రహ హోమాలు చేయమంటారా? అచ్చా.
సోమవారం నాడు చంద్రుడిని చేసి పూజించి భోగభాగ్యాలు, దారిద్ర్య దహనం అన్నమాట. ఎవరైనా దారిద్ర్య బాధలు, రుణ బాధలతో చేస్తుంటే వారికి ఆ బాధలు తొలగిపోతాయి. మంగళవారం నాడు పూజలు చేసుకుంటే, కృత్తికా నక్షత్రం మంగళవారం నాడు చేసుకుంటే వారికి ఈ రుణ సమస్యలు, ఈ తగాదాలు, కోర్టు తగాదాలు అటువంటివన్నీ తొలగిపోతాయి. అదే బుధవారం నాడు చేసి విష్ణాలయంలో చేసి దధ్యోజన నైవేద్యం పెడితే వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది.
ఓకే.
గురువారం నాడు బ్రహ్మకి పూజ చేయాలి. తేనెతో బ్రహ్మకి పూజ చేస్తే వారికి భోగభాగ్యాలు సిద్ధిస్తాయి. శుక్రవారం నాడు గణపతికి పూజ చేస్తే వారికి పెళ్లి విషయంలో ఇబ్బందులు తొలగిపోయి పెళ్ళిళ్ళు కాని వారికి పెళ్ళిళ్ళు జరగడం, దాంపత్య కలహాలు తొలగిపోతాయి. ఇక శనివారం నాడు దిక్పాలకులను పూజించాలి. అన్ని దశపాలకులు, అష్టదిక్పాలకులు, భూమి, ఆకాశం, ఈ దశపాలకుల్ని మనం పూజిస్తే వారికి అపమృత్యు భయం తొలగిపోతుంది, అనారోగ్యాలు రావు.
హ్మ్. ఓకే.
ఇలాగా ప్రతిరోజు ప్రతి కార్తీక మాసంలో ఆదివారం నుంచి శనివారం వరకు ఏ రకంగా ఏ రకాన్ని దేవుణ్ణి పూజించాలనేది కూడా మన పురాణాల్లో చెప్పారు. ఇక మెయిన్గా కార్తీక మాసంలో శివుడికి చేసేదంతా అభిషేకాలు.
ఓకే.
అభిషేకాలకి ఏం చెప్తారంటే అభిషేకం ఆత్మశుద్ధిశ్చ, అభిషేకం చేస్తే ఆత్మశుద్ధి వస్తుంది.
హ్మ్.
గంధాత్ పుణ్యమాప్నుయాత్, గంధం అర్పిస్తే పుణ్యం వస్తుంది.
హ్మ్.
నైవేద్యాత్ ఆయుష్య వృద్ధి, నైవేద్యం సమర్పిస్తే మన ఆయుష్యం వృద్ధి పొందుతుంది.
ఓకే. ఆ!
ధూపాత్ అర్థ సాధనం, ధూపం అర్పిస్తే, ధూపం వేస్తే దేవుడికి అర్థం, మనకి ధన సంపాదన వస్తుంది.
హ్మ్.
అట్లాగే దీపా జ్ఞానమాప్యోతి, దీపం వెలిగిస్తే జ్ఞానం పెరుగుద్ది, చదువు బాగా పెరుగుద్ది.
హ్మ్.
చదువు రావాలంటే దీపనే కార్తీక దీప జ్ఞానమాప్నోతి.
కార్తీక స్నానాల వల్ల? ఆ! ఆ!
తాంబూలం సుఖభోగయాత్, దాంపత్య సుఖాలు అటువంటి కావాలని తాంబూలం సమర్పించాలి.
హ్మ్.
స్నానం షట్కార్యం ఆచరే దినే దినే, ఈ కార్తీక మాసంలో ఇవన్నీ చేయాలి.
హ్మ్.
స్నానం మెయిన్.
హ్మ్.
స్నానం నుంచి ఈ రకంగా చేసుకుంటే అభిషేకం చేస్తే ఆత్మశుద్ధి చెందుతుంది.
కరెక్ట్.
గంధంతో అభిషేకం చేస్తే పుణ్యం వస్తుంది. నైవేద్యం పెడితే ఆయుష్యం వృద్ధి చెందుతుంది. ధూపం సమర్పిస్తే ధనం వస్తుంది. దీపం వెలిగిస్తే జ్ఞానం పెరుగుతుంది. ఎవరికైనా చదువు సరిగా రాకపోతే వారు Karthika Deepam చేస్తే వారికి జ్ఞానం వస్తుంది.
ఓహ్!
తాంబూలం సమర్పిస్తే భార్యాభర్తల మధ్య కలహాలు, గొడవలు అటువంటివి పోయి వారు సుఖంగా జీవనం గడుపుతారు.
వనభోజనాల వల్ల ఏంటి ఉపయోగం గురుగారు?
ఈ వనభోజనాలు అనేవి ఏం చేశారంటే ఈ కార్తీక మాసంలోనే సెపరేట్గా అదొక విభాగం అన్నమాట.
అవును. అవును.
దానికి కారణం ఏంటంటే బంధుప్రీతి, బంధు ప్రేమ.
హ్మ్.
చాలామందికి సంఘజీవి, మానవుడు సంఘజీవి, సంఘంలో వారితో కలవాలి.
అంతే కదా గురుగారు.
కానీ వీరు దైనందిన కార్యక్రమాల్లో పడిపోయి వారి వారి గొడవల్లో పడి బంధువులను విస్మరణ చేసుకుంటూ ఉంటారు.
రైట్. అవును.
అందుకు వారు కొంతమంది ఇదివరకు అంటుంటారు, మా ఇంటికి మీ ఊరు ఎంత దూరం, మీ ఊరికి మా ఊరు అంతే దూరం.
అంతేగా. <laughs>
అట్లాగా మనం ఎవరైనా బంధువుల్ని మనం కలుస్తూ ఉంటే వారు వచ్చి మనల్ని కలుస్తూ అంటారు.
వాళ్ళు మనల్ని అవును.
అట్లాగే ఈ బంధుగణం అంతా కలవటానికి ఒక పుణ్య కార్యక్రమంగా ఉండటానికి కోసం ఈ భోజనాలు, వనభోజనాలు అనేవి ఏర్పాటు చేశారు.
హ్మ్.
ఈ వనభోజనాలకు కూడా వారు కుటుంబ సభ్యులు, వారి బంధుగణం ఎవరున్నారో వారిని పిలుచుకుని ఒక వనంలోకి వెళ్ళాలి. ఆ వనంలో తప్పనిసరిగా ఉసిరి చెట్టు,
ఆ! ఆ!
అమలకం అంటారు, అమలక వృక్షం ఉండాలి. ఆ అమలక వృక్షం దగ్గర శాలిగ్రామం అంటారు. శాలిగ్రామాన్ని పెట్టి అక్కడ ఈశ్వరుడికి విష్ణువుకి ఇద్దరికీ పూజలు చేయాలి.
హ్మ్.
చేసి అందరికీ వారి వారి ఆచారాల ప్రకారం, వారి వ్యవహారాల ప్రకారం వనభోజనాలు చేసుకోవాలి.
ఓకే.
ఈ వనభోజనాలు అనేవి ఈ మధ్యకాలంలో కొత్త కొత్తగా వస్తున్నాయి.
కొత్త పుంతలు దొక్కాయి. అవును.
అదేదో కొన్ని పొలిటికల్ వాటి కోసం, వీటి కోసం కుల సంఘాలుగా రకం మార్పు చెందుతున్నాయి.
అవును. అవును.
ముఖ్యంగా ఇది బంధు సమాగమం అన్నమాట. బంధువుల్ని మనం కలిసి అందరితోటి సహృద్భావం, సహృదయం పెంచుకోవడానికి చేసే పరిస్థితి ఈ వనభోజనాల వల్ల.
అవును. కరెక్ట్. వండర్‌ఫుల్. అట్లాగే గురుగారు, కార్తీక మాసం అంతా ప్రత్యేకమైంది. ఆధ్యాత్మికంగా అత్యంత శక్తి సంపన్నమైంది. కానీ ముఖ్యంగా కార్తీక సోమవారాలు, ఏకాదశి, పౌర్ణమి ఇట్లాంటి వాటిలో చేస్తే ఇంకా విశేషమైన పుణ్యం లభిస్తుంది అంటారు. ఏంటి ఆ ప్రత్యేకత?
సోమవారం శివుడికి ప్రీతిపాత్రమైనది.
ఓకే.
అందుకోసం శివుడి ప్రీతి కోరుకునేవారు సోమవారం నాడు చేయాలి.
హ్మ్.
ఏకాదశి విష్ణువుకి సంబంధించిన, విష్ణువుకి సంబంధించిన పూజలు ఏకాదశి రోజు చేసుకుంటే వారికి ఎక్కువ పుణ్యం లభిస్తుంది.
హ్మ్. ఓకే.
ఇంకా పౌర్ణమి అనేది పూర్ణతిథి.
హ్మ్.
పూర్ణతిథి రోజు ఏమి సంకల్పించినా పూర్ణంగా సిద్ధిస్తుంది. ఇక్కడ అమావాస్య మర్చిపోయారు.
ఆ!
అమావాస్య కూడా ఆ రోజున కూడా పితృదేవతలకు పూజ చేసుకుంటే పితృదేవతల అనుగ్రహం కలిగి వారి వంశాభివృద్ధి కలుగుతుంది.
ఓహ్!
వంశాభివృద్ధి కలగాలంటే తప్పనిసరిగా పితృదేవతల అనుమతి కావాలన్నమాట, అనుగ్రహం కావాలి.
ఓకే.
సో కార్తీక మాసం అమావాస్య రోజు కూడా పితృదేవతలను పూజించుకుంటే వారికి సంతానం కలిగి వాళ్ళ వంశాభివృద్ధి.
హ్మ్. కోటి లింగాలు అంటారు. ఒక లింగానికే ఇంత ప్రశస్తి ఉంటే, కోటి లింగాలకి ఎంతుండాలి? అసలు ఏంటి ఆ కోటి లింగాలు అనేది ఎందుకొచ్చిందసలు?
అసలు లింగాల పూజలు ఏం చెప్పారంటే, కృతే రత్నమయం లింగం, త్రేతాయం కాంచనం, ద్వాపరం పారదం పార్థివేతు కలయుగే అని చెప్పారు.
ఆ!
కృతయుగంలో రత్నాలతో చేసిన లింగాలను పూజించేవారు. త్రేతాయుగంలో కాంచనం బంగారంతో చేసిన లింగాన్ని పూజించేవారు.
యాహ్!
ద్వాపరంలో పాదరం అంటే పాదరసంతో చేసిన లింగాలు పూజించారు. పార్థివంతు కలయుగే కలికాలంలో మట్టితో చేసిన లింగాలను పూజించుకున్నారు.
మట్టి.
ఈ లింగాలని, ఈ మట్టితో చేసిన లింగాలని కోటి లింగాలను కానీ ప్రతిష్ఠించి పూజించారంటే వారికి మోక్షం లభిస్తుంది అన్నమాట.
ఆ!
దానికోసం ఈ కోటి లింగాలు. అందుకు ప్రతి పుణ్యనదీ తీరంలో కూడా కోటి లింగాలు ఉంటాయి.
ఆ!
ఆ కోటి లింగాలకు ఎప్పుడూ చేస్తూ ఉంటారు. ఈ కార్తీక మాసంలో ఎవరైతే ఈ రకంగా కోటి లింగాలను ప్రతిష్ఠించి పూజలు చేస్తారో వారికి దీనికి సంబంధించిన మోక్షం లభిస్తుంది. ఆ మోక్షమే కాకుండా ఈ పార్థివ లింగాలను ఎన్ని లింగాలను పూజిస్తే ఏమి కామ్యం లభిస్తుంది అనేది కూడా చెప్పారు అన్నమాట.
ఓకే. ఆహా! ఓహ్!
అది కూడా చెప్పారు, అది కూడా తెలియదు. విద్యను కోరుకునేవారు 1000 లింగాలను పూజించాలి.
ఓకే.
అతడి కోరిక నెరవేరు. ధనం కావాలనుకునేవారు 500 లింగాలకు పూజలు చేయాలి.
హ్మ్.
మంచి సంతానం, కుమారుడు, పుత్ర సంతానం కావాలనుకునేవారు 1500 పార్థివ లింగాలకు పూజలు చేయాలి.
ఆ!
మోక్షాన్ని కోరుకునేవాడు కోటి లింగాలు.
ఆ!
భూమి కావాలనుకునేవాడు 1000 లింగాలకు పూజ చేయాలి.
ఆ!
శివుడి అనుగ్రహం కావాలనుకునేవాడు 3000 లింగాలకు పూజ చేయాలి.
3000 లింగాలకి.
తీర్థయాత్రలు చేయాలనుకునే వాళ్ళు 2000 లింగాలకు పూజ చేయాలి.
ఓకే.
మంచి మిత్రులు దొరకాలనుకునేవారు 3000 లింగాలకు పూజ చేయాలి. జనవశీకరణ అంటే ఎక్కువ మన పొలిటీషియన్స్కి అవసరం అది, వీళ్ళు 800 లింగాలు పూజ చేయాలి.
ఆ! ఓకే.
శత్రునాశనం జరగాలనుకునేవారు 700 లింగాలు పూజ చేయాలి. అందరినీ మోహింపజేయాలనుకునేవారు సినిమా యాక్టర్లు అటువంటి వారికి ఉంటుంది, 800 లింగాలు వారు పూజ చేస్తారు.
ఆ!
ఈ 8 ఇలా ఈ సంఖ్యలో ఈ పార్థివ లింగాలను ప్రతిష్ఠించి పూజలు చేసుకుంటే వారికి ఆ కోరికలు సిద్ధిస్తాయి. అట్లాగే భూతప్రేత పిశాచి బాధలు ఉంటాయి కొంతమందికి, అటువంటి వారు 1000 లింగాలు పూజించాలి.
అవును. ఓకే.
భూతాలను స్తంభింపజేసేవారు ఉంటారు, వాళ్ళు కూడా 1000 లింగాలు పూజించాలి.
ఆ! ఆ!
కారాగారం నుంచి విముక్తి, కొంతమంది జైల్లో పెడతారు, అలమటిస్తూ ఉంటారు, అటువంటి వారు 1500 లింగాలు పూజ చేసుకోవాలి.
అవును. హ్మ్.
తర్వాత రాజభయం, ప్రభుత్వాల వల్ల భయం, ఏదో తప్పులు చేస్తారు, ఏం జరుగుతుంది, అరెస్ట్ అవుతారు, అలాంటి భయాలు ఉంటాయి.
అవును.
అటువంటి వాళ్ళు రాజభయం ఉన్నవారు ఏం చేయాలంటే 500 లింగాలు ప్రతిష్ఠించి పూజ చేయాలి. దొంగలు చోర భయం ఉంటుంది ఎక్కువ, దొంగలు దోచుకుపోతుంటారు, అది పోవాలంటే 5000 లింగాలు పూజ చేయాలి.
అవును. అవును. అబ్బా!
అన్ని రకాల కోరికలు తీరాలంటే కనీసం 11,000 శివలింగాలని స్థాపించి భక్తితో షోడశోపచార పూజ చేస్తే ఈ శివుడి పరిపూర్ణ కృపా కటాక్షాలు సిద్ధిస్తాయి.
అబ్బా! కానీ కష్టం కదా గురువుగారు.
ఇది ఈ లింగం కష్టం అంటే ఎంత సైజులో ఉంటే 4 అంగుళాల సైజులో ఉండాలి.
అచ్చచ్చ! ఓకే.
4 అంగుళాల సైజులో ఉన్న పార్థివ లింగాల్ని ప్రతిష్ఠించి వాటికి పూజలు చేయాలి. అప్పుడు వీరికి ఎంతకి పార్థివలింగం అనేది ఆ మట్టి మళ్ళీ మట్టిని మట్టిలో కలిసిపోతుంది, జలంలో కలిసిపోతుంది. అవి ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ అన్నమాట. అంతేగాని ఈ రకమైన లింగాలన్నీ పెట్టుకుని వాటిని ఎక్కడో చేయటం. ఆలయాల్లో ప్రతిష్ఠించే లింగాలకైతే రాతులతో చేసిన లింగాలు ప్రతిష్ఠిస్తారు. ఈ ప్రత్యేకంగా అందరూ చేసుకునే లింగాలు అయితే ఈ పార్థివ లింగాలు. ఈ ఎవరైనా చేసుకోవచ్చు.
ఓకే.
ఎవరైనా చేసుకుంటే ఈ పుణ్యాలు లభిస్తాయి.